Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎండు చేపలతో పులుసు. ఒక్కసారి ఇక్కడ చూపిస్తున్న ప్రొసీజర్లో ట్రై చేయండి. ఈ ఎండు chepala pulusu చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. అలానే చాలా ఈజీ ప్రాసెస్ కూడా. సో దానికోసం ఇక్కడ ఎండు చేపల్ని సాల్ట్ అండ్ లెమన్తో శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మనకి నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని 4 to 5 table spoons ఆయిల్ని వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే చెక్క, బిర్యానీ ఆకు, అలానే 2 లవంగాలు, ఒక ఇలాచి, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అవ్వగానే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని, అలానే కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఆనియన్స్ కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. సో ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1 టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని, అలానే ఒక 4 పచ్చిమిర్చీలను కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక 2 మినిట్స్ ఆయిల్లో మగ్గించుకోవాలి. ఆఫ్టర్ 2 మినిట్స్ మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ ఎండు చేపల్ని మనం ఆయిల్లో ఒక 4 to 5 minutes మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు దానికోసం ఒక జామకాయ సైజ్ ఎంత చింతపండుని ఇలా రసం తీసి వేసుకోవాలి. సో చింతపండు రసాన్ని కూడా వేసుకున్నాక ఒక 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, అలానే ఒక 1 టీ స్పూన్ కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
సో అన్ని మసాలాలు కూడా వేసేసాము. ఇప్పుడు అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు బాగా మరిగించుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఆఫ్టర్ 5 మినిట్స్ మీకు చూపిస్తున్నాము. ఆయిల్ కూడా బాగా ఫ్లోట్ అయిపోయింది. సో ఇప్పుడు చివరిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీరను కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవడమే. చూస్తే మీకు అర్థమైపోతుంది కదా, మనకి పులుసు కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో తప్పకుండా ఇదే ప్రొసీజర్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.